అంటే 4 మడతలు అవుతాయి. దానికి 8 వేసుకోండి నెంబరు వచ్చిన దానికన్నా దీనికి ఒక అరంగుళం లేదా కూడా సమానంగా ఉంటాయి. కొంతమంది 3.25 ఎక్కడికి వస్తుంది ఇక్కడ చూసుకోవాలి. ఇది సెంటర్ అయింది. ఇక్కడికి వేయాలనుకున్నప్పుడు ఎంత వేయాలి అంటే, హాయ్ అండి అందరికీ నమస్కారం. మనం టైలరింగ్ క్లాసులు స్టార్ట్ చేసి ఇవాళకి మూడో రోజు అండి. నిన్నటి వీడియోలో బ్యాక్ పార్ట్ ఒకటి చెప్పాను నేను. ఈరోజు చేతులు ఫ్రంట్ పార్ట్ వేసుకోవడం ఎలాగో చెప్తానండి. ఓకే అండి, ఇంకా స్టార్ట్ చేద్దాం. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్నటి వీడియోలో ఇలా బ్యాక్ పార్ట్ వేసుకోవడం, దీనికి నెంబరింగ్ పెట్టుకుంటే ఈజీగా ఉంటుందని ఇంతవరకు చెప్పానండి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇంకా దీనికి చేతులు తీయడం ఒకటి చెప్తాను, తర్వాత ఫ్రంట్ పార్ట్ గురించి చెప్తాను. ఇదేంటంటే టేప్తో కొలిచి కాకుండా మామూలుగా చెప్తున్నాను, కొన్ని మధ్య మధ్యలో టేప్ కొలుస్తున్నాను. నేను నిన్న పెట్టిన వీడియోలో కొంతమంది కామెంట్ చేశారు, ఏమనంటే ఈసారి కొలతలతో చెప్పండి అన్నయ్య అని చెప్పి పెట్టారు. చెప్తానండి. ఇది అయిపోయిన తర్వాత మొత్తం టేప్తోనే, అంటే ఆచాయిట్ వాడే పని అంటే టేప్తోనే కొలిచి చెప్పేది కూడా చెప్తానండి. ఈ రోజుకి చెప్పేస్తాను, తర్వాత చెప్తామండి. ఇలా ఒక్కొక్కటి ఎన్ని రకాలు కట్ చేయొచ్చు అన్ని రకాలుగా నేను వీడియోలు చేసి చెప్తూ ఉంటానండి. నా వీడియోస్ అన్నీ మీరు చూస్తూ ఉంటే ఇవన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చండి. ఓకే అండి, ఇంక ఇప్పుడు చేతుల గురించి చెప్పేస్తాను. ఇప్పుడు ఇలా బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఇదేమన్నా ఇప్పుడు కొత్తగా చూసే వాళ్ళకి అర్థం కాకపోతే నేను వీడియో చూడండి, దానిలో ఉంటుందండి. ఇది నేను చెప్పాను కదా, ఒక వేస్ట్ క్లాత్ మీద కట్ చేస్తున్నాను, అందుకని ఇలా ఉంది, లేదంటే ఇంకా పెద్ద ముఖ్యం ఉంటుంది. ఇప్పుడు ఇలా ఉన్నదాన్ని ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ఇక్కడ తీసేసుకుంటాం కదా, ఇప్పుడు ఈ డ్రాయింగ్ ఎలా వేసామో అలాగే కట్ చేసుకుంటాం. ఇప్పుడు మీరు కూడా ఫస్ట్ ఇలా డ్రాయింగ్ కోసం ఒకటి పెట్టేసుకోండి, పేపర్ అయినా క్లాత్ అయినా ఇలా పెట్టేసుకోండి. కట్ చేయకుండా ఇలా ఉంచుకుంటే దీన్ని బట్టి మీరు వేరే దానికి డ్రాయింగ్ వేసుకోవడానికి ఉపయోగపడుతుంది. కొత్త కాబట్టి కొన్ని రోజులు అలా ఉంచుకుంటే బాగుంటుంది. ఇలా ఉంచేసి దీన్ని ఇలా ఉన్న తర్వాత ఇప్పుడు ఆల్రెడీ డబుల్ ఉంది క్లాత్, మీకు నిన్న చెప్పాను నేను, మళ్ళీ ఒకసారి చూస్తున్నాను. ఇది ఇలా ఉంటుందండి, మడత వేసి ఉంటుంది. ఈ డబుల్ ఉన్నదాన్ని చేతులు తీయాలనుకున్నప్పుడు మళ్ళీ వేసుకోవాలి ఇలాగ మడత, అంటే 4 మడతలు అవుతాయి. ఈ 4 మడతలు ఉన్నా కానీ ఓపెన్లు ఇటు ఎదరకు ఉండాలి, ఇట్లా అంటే ఓపెన్గా ఉండేది. ఇలా మడత ఉన్నది మనకేసి ఉండాలి ఈ ఫోల్డింగ్. ఇలా వేసుకుని మన ఎడం చేతి పక్కన చేతికి కింద, కుడి చేతి పక్కన పైన వస్తుంది. దీనికోసం స్కేల్ తీసుకుని మనం కుట్టేది 2x2 jacket అయితే ఒక అంగుళం పావు, అంటే మనం చేతి పని చేసుకోవాలి కదా 2x జాకెట్కి, అందుకోసం టేప్తో కొలుచుకుని అంగుళం పావు ఇలా కింద గీత కొట్టుకుని ఫస్ట్ ఇక్కడ నుంచి పైకి చేయి పొడవు పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా పైకి. చేతులు పెద్ద కష్టమేం కాదండి, అంటే షేప్ తీయడమే కష్టం కానీ ఈ కొలతలు పెట్టుకోవడం పెద్ద కష్టమేం కాదండి. ఇలా ఈ ఫోల్డ్ దగ్గర నుంచి ఇటు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చేతి షేప్ ఉంటుంది కదా, ఇది తీసుకోవడమే కష్టం అండి. ఇక్కడికి పెట్టుకోవాలి. తర్వాత ఒక పాదం ఖర్చుకి, అంటే చెప్పాను కదండి ఇక్కడికే తీసి మనం కుడితే ఇక్కడికి వెళ్ళిపోద్ది కాబట్టి ఇక్కడ తీసి పైకి పెట్టుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత ఈ క్రాస్ ఉంది కదా, ఇక్కడ ఎక్కడ ఉందో జాయింట్ అక్కడ వేసుకుని మళ్ళీ కొంచెం పైకి. ఇప్పుడు మనం ఏం చేసాం, ఇలా పొడవు వరకు పెట్టాం. తర్వాత ఇలా అడ్డం పెట్టుకోవాలి. ఈ లూజ్ చూసుకోవాలి. ఈ లూజ్ ఫస్ట్ ఎంత ఉందో చూసుకుని ఒక అంగుళన్నర, మనం సైడ్ పెట్టిన ఖర్చు ఎంత పెట్టామో దానికోసం అంగుళన్నర. తర్వాత ఇక్కడ లూజ్ కూడా ఎంత ఉందో చూసుకుని ఇక్కడ కూడా ఒక అంగుళన్నర.
ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కొలతలు పెట్టుకోవడం అయిపోయింది. ఇంకా ఆ జాకెట్ తీసేద్దాం. మీకు దీని గురించి వివరంగా చెప్తాం మళ్ళీ. ఇలా తీసిన తర్వాత ఫస్ట్ మన చేతుల పొడవు ఎక్కడికి వచ్చిందో ఇక్కడికి వచ్చింది కదా, పాదం ఖర్చు అనుకున్నాం కదా, ఆ ఖర్చు వచ్చిన దగ్గరికి ఇలా గీత కొట్టుకోవాలి. తర్వాత ఇక్కడికి ఇది ఒరిజినల్, దీనికి కుట్టేటప్పటికి వెళ్తుందని చెప్పి ఇక్కడ పెట్టాం కదా, ఇక్కడికి ఇలా ఇవి నిలువుకు సంబంధించినవి, అంటే ఇట్లా నిలువ వస్తుంది. ఫస్ట్ పొడవు, దీనికి కూడా నెంబరింగ్ నేను చెప్పా కదా, అలా నెంబర్ వేసుకోవాలంటే ఫస్ట్ ఇది, సారీ అండి ఇది కాదు, ఫస్ట్ ఈ మడత వేసుకున్నాం కదా ఇక్కడ గీత, ఇది ఫస్ట్, దీనికి ఒకటి పెట్టుకోండి. మనం ఫస్ట్ గీసేది ఈ గీత కాబట్టి దీనికి ఒకటి నెంబర్ పెట్టుకోండి. అక్కడ నుంచి ఇలా వచ్చాక వేసేది ఇది కాబట్టి 2. తర్వాత ఇటు నుంచి చూసుకున్నా అంటే మన కొలతలు ఇటు నుంచి చూసుకుంటాం, లేదా జాకెట్ బట్టి చూస్తాం కాబట్టి ఇట్లా పెట్టుకుని ఈ డౌను చేతికి కింద సైడ్ వచ్చే డౌను మూడోది, ఇలా నెంబర్ వేసుకోండి. తర్వాత ఈ లూజ్ కొలిసేది మనం ఇలా కొలిసాం కాబట్టి ఇక్కడ లూజు, ఇది నాలుగోది. తర్వాత ఇక్కడ ఖర్చుకు పెట్టుకున్నాం ఐదోది, అంగుళన్నర ఖర్చు పెట్టుకోవాలి కాబట్టి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి 6 చేయి లూజు కొలిసాం. తర్వాత ఇక్కడ నుంచి అంగుళన్నర 7, ఇలా వస్తాయి నెంబరింగ్. అంటే ఈ నెంబరింగ్ ఎందుకు అంటే మీకు ఫస్ట్ ఏం చేసాం అనేది ఇది, తర్వాత రెండోది ఏం చేసాం అనేది దీనికోసం, మూడోది ఏం చేసాం అనేది ఇది, నాలుగోసారి ఏం చేసాం అనేది ఇది. ఇలా నెంబరింగ్ పెట్టుకుంటే ఈజీగా ఉంటుందని చెప్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఈ 3 దగ్గర నుంచి ఈ 6 దగ్గరికి ఇలా గీత కొట్టుకోవాలి. ఈ 5 దగ్గర నుంచి 7 దగ్గరికి ఇలా గీత కొట్టుకోవాలి. ఈ చివరికి వచ్చాక ఇలా తిప్పుకోవాలి. ఇది ఎందుకు అంటే ఇలాగే కట్ చేస్తే ఇది మడత వేసేటప్పటికి ఇలా వెళ్తుంది కదా, ఇది ఇక్కడ తగ్గిపోద్ది అనమాట. అది ఇలా కట్ చేస్తే ఇది ఎంత ఉందో అంత వస్తుంది అనమాట. దానికోసం ఇది ముందు ముందు మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మామూలుగా చూడండి. తర్వాత ఇది కట్ చేయాలి. ఇది కట్ చేయాలంటే రౌండ్ ఇక్కడికి రావాలి. ఎలా అంటే ఫస్ట్ ఒక అంగుళన్నర ఇలా మార్క్ పెట్టుకోండి. ఈ అంగుళన్నర ఇలా స్ట్రైట్గా వచ్చినా పర్లేదు. తర్వాత ఇక్కడ నుంచి ఇలా వి షేప్ ఉంటుంది, కానీ వి షేపే కట్ చేయకూడదు. ఇట్లా వచ్చి ఇలా రౌండ్గా వచ్చి ఇక్కడ దాకా రావాలి. తర్వాత ఇక్కడ నుంచి ఇలా తిప్పాలి. ఫస్ట్ మనం ఈ షేప్ రావడం కోసం ఇలా గీసుకోండి. ఇలా గీసి ఇక్కడ నుంచి ఇలా వి షేప్ గీసి ఇక్కడ నుంచి ఇలా గీసి దీన్ని ఇక్కడ నుంచి మొత్తం రౌండ్గా లైట్గా రౌండ్గా మనం ముగ్గు తిప్పినట్టుగా ఇలా తిప్పుకోండి. ఇలా వచ్చేస్తాయి. ఇవి చేతులు. ఇది తీసేసిన తర్వాత ఈ కటింగ్ చేసిన తర్వాత, కటింగ్ అంటే ఇప్పుడు మనం చెప్పట్లేదు, తర్వాత చెప్తాను. ఇక్కడ ఏడైనాయి కదా, ఇప్పుడు ఈ గీత గీసుకున్న దానికి 8 వేసుకోండి నెంబరు, 8వసారి చేస్తాం. తర్వాత చేతికి ఈ సగం నుంచి, ఇది సగం అనమాట, చెయ్యి కరెక్ట్గా మన షోల్డర్ మీద వచ్చే డాట్ ఇక్కడ ఉంటుంది. కట్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇలా రానిచ్చి ఇలా కొద్దిగా ఒక దీనికన్నా ఒక పావు ఇంచుకి ఎక్కువగా, హాఫ్ ఇంచుకి తక్కువగా ఇలా రానిచ్చి మళ్ళీ ఇలా తిప్పాలి. దీనికి 9 వేసుకోవాలి నెంబరు. ఇది 8, ఇది 9. ఇలా నెంబరింగ్ ఉంటే మీకు మనం ఏ తర్వాత ఏంటంటే ఫస్ట్ ఏది చేయాలి తర్వాత ఏది చేయాలని తెలియడం కోసం ఈ నెంబరింగ్ ఉంది. ఇలా చేతులు వచ్చేస్తాయి. ఇంకా చేతులు కూడా తీసేస్తాం. అంటే ఇప్పుడు ఈ క్లాత్ నేను కట్ చేయట్లేదండి, ఊరికి చెప్తున్నాను అంతే.
ఇటు ఎంత వచ్చిందో ఇదే రకంగా ఇలా చేతులు వచ్చేస్తాయి. ఇది సెంటర్, ఇది మడత, ఇలా చేతులు వస్తాయి. ఊరికి రఫ్గా చెప్పేస్తున్నాను మీకు. ఇప్పుడు ఇలా ఇక్కడేమో బ్యాక్ పార్ట్ తీసాం, ఇక్కడ చేతులు తీసాం. తర్వాత ఈ మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, దీనిలో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి అంటే ఈ బ్యాక్ పార్ట్ తీసి ఇక్కడ వేయాలి. ఇప్పుడు నేను మీకు బ్యాక్ పార్ట్ కట్ చేయలేదు, మరి ఫ్రంట్ పార్ట్ తీయాలంటే ఎలా అంటే ఆ బ్యాక్ పార్ట్ కట్ చేశాకే వేయాలి. ఇప్పుడు నేను అదే సైజులో ఒక ఫ్రంట్ పార్ట్ కట్ చేసి దాన్ని ఇక్కడ వేసి మీకు చూపిస్తాను. నిన్న మనం వేసుకున్న బ్యాక్ పార్ట్ సైజులోనే ఇక్కడ నేను ఇప్పుడు తయారు చేశాను, పేపర్ కట్ చేశాను. అంటే ఇది కట్ చేయకుండా మీకు చెప్తున్నాను కాబట్టి ఇది కట్ చేయలేదు, దాని బదులు ఇప్పుడు పేపర్ కట్ చేశాను. ఈ పేపర్ని ఇక్కడ వేసి మనం ఎలా తీయాలో ఇప్పుడు నేను చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ బ్యాక్ పార్ట్ తీసాం, ఇక్కడ చేతులు తీసాం. ఈ పని అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు దాకా అంచు అటు ఉంది కదా, ఆ అంచుని ఇప్పుడు ఇటు వేసుకోవాలి. అంచుని మనం ఇటు తిప్పుకోవాలి. ఇట్లా ఇలా తిప్పుకుని ఇక్కడ బ్యాక్ పార్ట్ తీసాం కదా, మిగిలిన ముక్క ఇక్కడ ఉంటుంది కదా, దీనిలో ఫస్ట్ ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే పెట్టుకోవాలి. ఇలా నిలువుగా పెట్టామనుకోండి కింద వచ్చేది మామూలు కటింగ్ అవుద్ది. మనకి క్రాస్ కటింగ్ కావాలి అనుకున్నప్పుడు ఫస్టే ఇలా పెట్టుకోవాలి. ఈ చంక దగ్గర నుంచి ఇలా పెట్టుకుని ఇక్కడ చూసుకోవాలి, ఈ షోల్డర్ దగ్గర సరిపోతుందా లేదా అంచు అవన్నీ ఇలా చూసుకుని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఫస్ట్ ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అదే రకంగా డ్రాయింగ్ వేసుకోవాలి. ఇటుపక్క ఈ మెడ దగ్గర వదిలేసి ఇట్లా లైన్గా ఇది ఎలా వచ్చిందో ఇక్కడ ఈ పార్ట్ ఎలా వచ్చిందో అలాగే పెట్టుకోవాలి. కొంచెం ఇట్లా ఎక్కువ లేకపోతే కొంచెం ఇటు ఎక్కువ ఇలా పెట్టకూడదు. కరెక్ట్గా దీనికి సమానంగా వచ్చేటట్టుగా ఇలా పెట్టుకుని పై వరకు గీత కొట్టుకోవాలి. ఇట్లా కింద కూడా ఇలా కొట్టుకోవాలి ఇటు. తర్వాత ఇటు ఈ పార్ట్ ఈ ఎలా ఉందో అదే రకంగా షోల్డర్ పెట్టుకోవాలి, చంక కూడా. తర్వాత ఇక్కడికి వచ్చాక ఇక్కడ సమానంగా ఉండాలి. ఈ కిందకి వెళ్ళేటప్పటికి ఒక రంగులో ఇటు పెరగాలి. ఎందుకంటే ఒకవేళ ఫ్రంట్ వాళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉంటే, అంటే చెస్ట్ అంటే బస్ట్ ఎక్కువ ఉంటే ఎక్కువ పెట్టాలంటే మనకి మళ్ళీ ముక్కు ఉండదు ముందే ఇక్కడ కట్ చేస్తే. అదే ముందు పెట్టుకుని తర్వాత బస్ట్ తక్కువ ఉందనుకోండి వాళ్ళకి, అప్పుడు తీసుకోవచ్చు. దానికోసం సేఫ్టీగా ఇలా పెట్టుకుంటాం, పైన ఎంత వచ్చిందో అంత పెట్టుకుంటాం. ఇదిగోండి ఇలాగా ఈ లైన్గా గీత కొట్టేసుకోవాలి ఫస్ట్. తర్వాత ఈ చంక దగ్గర మనం అంగుళన్నర ఖర్చు పెట్టాం కదా, అక్కడ కూడా మార్క్ పెట్టేసుకోవాలి. తర్వాత ఇటు ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా, అంటే నెక్ ఎక్కడికి అనేది ఇలా పెట్టేసుకోవాలి. తర్వాత ఈ కిందకి కూడా పొడవు ఎంత ఉంది అనేది పెట్టేసుకోవచ్చు. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇంక ఇప్పుడు ఈ పార్ట్ తీసేద్దాం. ఇప్పుడు ఇక్కడ మెడ రావాలి. ఇది ఆల్రెడీ ఇందాక కట్ చేసుకున్న చంక, అంటే ఎదురా వెనక కూడా ఒక పక్కే రావాలి చంక, అందుకే ఇలా చేస్తాం. తర్వాత ఈ చంక ఏమవుతుందంటే ఇలా తీసుకున్న తర్వాత ఇలా గీత కొట్టుకోండి అడ్డంగా నిలువుగా, ఈ షోల్డర్ దగ్గర నుంచి సమానంగా చూసుకుని, అంటే ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇంకా లోపలికి రాకూడదు, కరెక్ట్ స్ట్రైట్గా రావాలి. ఈ చంక దగ్గర నుంచి కరెక్ట్గా ఇట్లా రావాలి, ఇటు వెళ్ళకూడదు ఇటు వెళ్ళకుండా. ఇలా వచ్చాక బ్యాక్ పార్ట్కి వచ్చిన దానికన్నా దీనికి ఒక అరంగుళం లేదా అరంగుళం కన్నా ఒక పాయింట్ తక్కువగా డౌన్ చేసుకోవాలి. ఇలా మార్క్ పెట్టుకోండి. ఇలా పెట్టుకుని ఇక్కడ నుంచి ఇలా స్టార్ట్ చేసి ఇలా తగ్గించుకోవాలి. బ్యాక్ సంఖ్య కన్నా ఫ్రంట్ తక్కువ ఉండాలి, అంటే డౌన్ ఎక్కువ ఉండాలి, అందుకోసం ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇంతవరకు పార్ట్ బ్యాక్ పార్ట్ అనుకున్నాం. ఇప్పుడు మీకు డ్రాయింగ్ వేయకముందు ఒకటి చెప్తాను, అంటే కొంతమంది చెప్పే మిస్టేక్స్ గురించి చెప్తున్నాను. ఇప్పుడు ఇలా తీసుకున్నాం కదా పార్ట్, దీన్ని ఏమంటున్నారంటే ఇక్కడ ఒక అంగుళం తగ్గించేసేయండి, ఇంత తగ్గించేసి ఇక్కడ నుంచి ఇలా కట్ చేసి ఇలా తీసేయండి, ఫ్రంట్ పార్ట్ సింపుల్ అయిపోద్ది అని చెప్తున్నారు. అది అందరికీ సెట్ అవ్వదండి. ఇప్పుడు ఒక 100 మందికి కట్ చేసామంటే దానిలో ఒక 10 మందికో ఇంకా తక్కువ మందికో సెట్ అవుద్ది, మిగతా వాళ్ళకి సెట్ అవ్వదు. మీరు అదే కటింగ్ చేశారనుకోండి, ఇప్పుడు మీరు ఏదో ఒక ఎక్కడో చోట చూసేసి ఇలా చెప్పారు కదా అనేసి అలా చేశారనుకోండి, అది మీకు కుదరవచ్చు, కుదరకపోవచ్చు. అదే కటింగ్ మళ్ళీ మీ ఇంట్లో ఇంకా ఎవరిని వేరే వాళ్ళు కుట్టినా కుదరకపోవచ్చు. అందుకని అలా ఇది కరెక్ట్ కాదు. ఇది ఒకటి గుర్తుంచుకోండి, ఇలా చేయొద్దండి. ఇప్పుడు ఆ జాకెట్ ఉన్నప్పుడు ఆ జాకెట్ పెట్టేసేయండి, అంతేగాని ఒక అంగుళం తగ్గించి పెడదాం లేకపోతే 2 అంగుళాలు పెడదాం అనుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు బ్యాక్ పార్ట్ కొంతమంది చాలా కిందకి వాడచ్చు, కొంతమంది బ్యాక్ పార్ట్ పైకే వాడచ్చు. ఒకవేళ బ్యాక్ పార్ట్ ఇక్కడ దాకా వాడారనుకోండి, ఇక్కడ నుంచి అంగుళానికి పెడితే ఇక్కడికి దిగుద్ది, డౌన్ అవుద్ది. ఒకవేళ వాళ్ళు బాగా ఇక్కడికే వాడుతున్నారు అనుకోండి బ్యాక్ పార్ట్, ఇక్కడ నుంచి అంగుళానికి పెడితే మనకు కావాల్సిన షేప్ కన్నా పైకి అవ్వచ్చు. అవి ముందు ముందు మీకు అర్థం అవుతాయి. అలాంటి మిస్టేక్ చేయకుండా ఇప్పుడు నా కటింగ్లు చూస్తూ ఉంటే మీకు అర్థం అవుద్ది. ఈ టైప్లో చెప్పే వాళ్ళ కటింగ్లు మీరు చూడండి, మీకు అర్థం అవుతాయి వేరే వాళ్ళైనా. తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఆ జాకెట్ చెప్తున్నాం కాబట్టి ఇప్పుడు ఇది చెప్పేసుకుందాం. ఫస్ట్ ఇక్కడ మనం కుట్టేది ఇక్కడ వరకే అనుకున్నాం కదా, అవతల ఖర్చుగా అనుకున్నాం కదా, అక్కడ నుంచి ఇటు లూజ్ కొలుసుకోవాలి. లూజ్ కొలుసుకోవాలంటే ఇలా పెట్టండి. ఇప్పుడు వచ్చి మనం దీని మీద కట్ చేయే పార్ట్ కూడా ఇలా వస్తుంది. ఇది క్రాస్ బెల్ట్, మెడ, ఇటు చంక ఇలా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇటు ఎక్కడ వరకు వస్తుందని లూజు ఇలా పట్టుకుని చూసుకోండి. ఇక్కడికే వచ్చింది. అంటే ఇప్పుడు ఈ జాకెట్ వాళ్ళకి బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ అంగుళం తగ్గుతుంది. కొంతమందికి అరంగుళం తగ్గుద్ది, కొంతమందికి ఫ్రంట్ బ్యాక్ కూడా సమానంగా ఉంటాయి, కొంతమందికి ఫ్రంట్ పెంచాల్సి వస్తుంది. అలా ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరిది ఆ జాకెట్తో కొలిసే పెట్టాలి. కొంతమంది ఏం చేస్తారంటే ఈ లూజ్ కూడా ఇప్పుడు బ్యాక్ ఇక్కడికి వచ్చింది కదా, ఒక రంగులు తగ్గించేసి ఇలా పెట్టేద్దాం అని కొంతమంది పెడతారు, కొంతమంది అంగుళం తగ్గించి పెడతారు. అది కరెక్ట్ కాదు. ఏదో కొంతమంది కుదిరితే కొంతమంది కుదరవు. అలా కాకుండా ఇలా కొలుసుకుంటేనే కరెక్ట్గా ఉంటుంది. ఎవరి జాకెట్ వాళ్ళది కొలుసుకుని చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడికి వచ్చింది. తర్వాత దీన్ని కుట్టాలి కదా మన పార్ట్, ఒక పావు ఇంచు ఖర్చు. ఇప్పుడు బ్యాక్ కన్నా అంగుళం తక్కువ వస్తుంది ఇది లూజు. ఇదే లైన్గా గీత కొట్టేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ టేప్తో చూసుకుని అంగుళం వచ్చింది. ఇదే అంగుళం ఇక్కడ కూడా పెట్టాలి. ఈ లైన్కి ఇది గీత కొట్టేసేయాలి. ఇంత లూజ్ తగ్గిపోవాలి. ఇప్పుడు మనం మిగతా డ్రాయింగ్ అంతా దీని లోపల వేసుకోవాలి, ఈ గీతకి అవతల వేసుకోవాలి. ఫస్ట్ గీత గీసుకున్న తర్వాత ఈ గీత అయిపోయిన తర్వాత ఈ షోల్డర్ పెట్టాలి. ఈ షోల్డర్ పెట్టేటప్పుడు ఇప్పుడు చంక ఇక్కడ కట్ చేస్తాం అనుకున్నాం, కుట్టేటప్పుడు ఇక్కడికి వెళ్ళిపోద్ది కదా, ఇటు సైడ్ ఇలా చంక, ఇది మార్కు. తర్వాత ఇప్పుడు పైన షోల్డర్ ఇక్కడికి పెట్టాం, ఇది కుట్టేటప్పుడు ఇక్కడికి వెళ్ళిపోద్ది కదా, ఇది గీత గీసుకోవాలి, ఇక్కడ ఇటు ఇక్కడ ఇది. తర్వాత ఇక్కడ నెక్ కట్ చేసుకుంటాం షోల్డర్ అని చెప్పి ఇక్కడ పెట్టాం, దీన్ని కుట్టేటప్పుడు ఇక్కడికి వెళ్ళిపోద్ది కదా, అందుకే ఇక్కడికి పెట్టుకోవాలి. ఇట్లా ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ నెక్ది ఇలా పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అంటే షోల్డర్ కుట్టు ఉంటుంది కదా ఇక్కడ జాయింట్, ఈ జాయింట్ దగ్గర నుంచి ఇలా పెట్టుకుని ఇట్లా సమానంగా పెట్టుకుని ఈ నెక్ ఎలా ఉందో అదే రకంగా గీసుకోవాలి. ఇప్పుడు ఈ నెక్కి షేప్ లేదు, వీళ్ళు ఎలా కుట్టించుకున్నారు ఇలాగే ఉంది, ఎక్కువ అంటే లోపలికి వెళ్ళి రావడం అట్లా ఏం లేదు. ఇలా ఉంచేసి ఇక్కడ క్రాస్ బెల్ట్ జాయింట్ ఉంది, ఈ క్రాస్ బెల్ట్ అంటాం కదా, షేప్ పట్టి అని కూడా అంటారు. ఇది ఎక్కడ అతికామో అక్కడ చూసుకుని ఇక్కడ మార్క్ పెట్టుకోవాలి. ఫస్ట్ ఈ లైన్లో అతికాం, ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ పార్ట్ చాలు అని. తర్వాత మరి ఈ పార్ట్ కుట్టాలి కదా, కుట్టడం కోసం కొంచెం పాదం ఖర్చు. తర్వాత ఇక్కడ ఒక డాట్ వేయాలి కదా, దానికోసం ఇంత ఖర్చు. ఈ లైన్లో మనకు ఇంత ఇది ఎంత పొడవు కట్ చేయాలనేది ఇక్కడికి వచ్చింది, ఇది మార్క్ పెట్టేసుకుందాం. దీన్ని మన గుర్తు కోసం, అంటే ఇప్పుడు కట్ చేసేటప్పుడు ఎక్కడ కట్ చేయాలి, ఇక్కడ కాదు ఇక్కడ కట్ చేయాలి కాబట్టి దీన్ని ఇక్కడికి మన గుర్తు కోసం ఇంత బార్ గీసుకుందాం గీత. ఈ లూజ్ చూసిన తర్వాత ఇటుపక్క చేయాల్సిన పని అయిపోయింది. ఇప్పుడు ఇది నెక్కు ఇలా ఉంది. ఈ నెక్కుకి మనం కట్ చేసేటప్పుడు పాదం ఖర్చు పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇలా వచ్చి ఇక్కడ ఇందాక ఉంది కదా పెట్టిన మార్కు, అక్కడికి వచ్చేటట్టుగా. నీకు ఇంత షేపు నెక్ ఇది ఎక్కువ రౌండ్ ఏం రాలేదు, ఆ జాకెట్ ఇలా ఉంది కాబట్టి ఇట్లాగే. తర్వాత ఇటు సైడ్ ఇప్పుడు ఇది చంక ఇక్కడ కట్ చేస్తాం అనుకున్నాం కదా, ఇది కుట్టేటప్పుడు ఇక్కడికి వెళ్ళొద్ది. ఇది ఆల్రెడీ కుట్టేసాం కదా, ఇక్కడ నుంచి ఇటు ఈ క్రాస్ బెల్ట్ మళ్ళీ ఇటు ఎక్కడ అతికామో అక్కడికి పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ దీనికి ఖర్చు పెట్టుకోవాలి కదా ఇక్కడికి. ఇప్పుడు ఇటు సైడ్ పెట్టేసాం, ఇప్పుడు ఇటు రెండో సైడ్ అంటే చంక సైడ్ ఇక్కడికి పెట్టేసాం, ఇక్కడికి వచ్చింది. అది కూడా ఇట్లా గీత గీసుకుందాం. బ్యాక్ పార్ట్ ఇక్కడికి ఉంది, ఇటు సైడ్ ఇక్కడ తగ్గింది, ఇటు సైడ్ ఇక్కడ తగ్గింది. ఇంక ఇప్పుడు మధ్యలో ఉంది. ఇప్పుడు మధ్యలో ఏం చేయాలంటే ఫస్ట్ అసలు అది ఎక్కడికి రావాలి అనేది గుర్తు తెలియాలి కదా మనం, మధ్యలో ఎక్కడికి అనేది. మధ్యలో అంటే కరెక్ట్గా ఇక్కడ నుంచి ఇక్కడికి మధ్యలో ఏమి ఉండదు, అందుకని దాన్ని కొలిసి చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ డాట్ ఎక్కడికి ఉంది కొలుసుకోవాలి, 3.25 వచ్చింది. ఇప్పుడు ఇటు సైడ్ మనం ఖర్చుతో కలిపి ఇక్కడ పెట్టాం, అంటే ఖర్చుకు పోను కుట్టడానికి ఖర్చు అంటే ఖర్చుకు పోను ఇక్కడ వస్తుంది. ఇక్కడ నుంచి 3.25, ఇక్కడ నుంచి 3.25 ఎక్కడికి వస్తుంది ఇక్కడ చూసుకోవాలి. ఇక్కడ చూసుకుని ఈ లైన్లో నిలువుగా గీత కొట్టుకోవాలి. ఈ లైన్లో ఇప్పుడు ఈ డాట్ కొలవాలి.
ఈ డాట్ కొలిసేటప్పుడు ఈ క్రాస్ బెల్ట్ దగ్గర నుంచి ఈ డాట్ ఇలా కుడతాం కదా, ఈ డాట్ చివరి పట్టుకోవాలి. తర్వాత ఈ షోల్డర్ మధ్యలో పట్టుకోవాలి. ఇప్పుడు పైన ఇక్కడ నుంచి ఇక్కడికి లాక్కూడదు, లాక్కుండా ఇలా లైన్గా ఎక్కడికి వస్తే అక్కడికి పట్టుకోవాలి. ఇక్కడ వరకు వచ్చింది, ఇక్కడ పట్టుకున్నాం. అంతేగాని ఇక్కడ ఈ గీత ఉంది కదా అని ఈ గీత దగ్గర కాదని కొంతమంది అలా కూడా చేస్తున్నారు. అవన్నీ చెప్తాను ముందు ముందు మీకు. ఇంకా గీత దగ్గర కాదు, పైనుంచి ఎక్కడికి వస్తే అక్కడికి, అక్కడ నుంచి ఇలా లాగి, అంటే లాగడం అంటే గట్టిగా లాక్కుండా కొంచెం ఈ క్రాస్ బెల్ట్ ఎక్కడికి వచ్చిందో ఇక్కడికి పెట్టుకున్నాం. మళ్ళీ కుట్టడానికి పాదం ఖర్చుకి ఇలా కొలవాలి. ఇది అయిపోయింది. ఇప్పుడు ఇలా కొలిసిన తర్వాత దీన్ని కూడా ఒకసారి గీత కొట్టుకుందాం. ఎక్కడికి వచ్చింది పొడవు అనేది ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు నేను ఫస్ట్లో కొంతమంది చేస్తారు మిస్టేక్, అంటే అంగుళం తగ్గించి పెడతారు అన్నాను కదా, అలా తగ్గిస్తే ఇప్పుడు కరెక్ట్గా ఇక్కడికి వచ్చింది. కానీ అందరికీ అలాగే ఉంటుందని కాదు, మీకు ముందు ముందు ఇంకా కట్ చేస్తుంటాం కదా, అప్పుడు తెలుస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి అంగుళన్నర, అది ఒక రఫ్గా కట్ చేసే వాళ్ళ లెక్కలోనే వచ్చింది ఇప్పుడు ఇది. కానీ అందరికీ అలా ఉండదు కాబట్టి అదే కటింగ్ చేయొద్దు అని చెప్తున్నాను. తర్వాత ఇప్పుడు ఇలా వచ్చినాయి, ఇటేమో ఇక్కడికి వచ్చింది మార్కు, ఇటు ఇక్కడికి వచ్చింది, ఇటు ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు ఈ మూడింటిని కలపాలి మనం, మూడింటిని కలిపి కట్ చేసుకోవాలి కింద. అది ఎలా అంటే మళ్ళీ ఒకసారి జాకెట్ అంటే కరెక్ట్గా రావాలి అంటేనే ఇన్ని తిప్పలు పడాలి. అదే అవసరం లేదు, ఏదో రఫ్గా కట్ చేద్దాం అంటే ఇంత ఓపిక చేయాల్సిన పని లేదు, ఓపిక చేయాల్సిన పని లేదు. ఇవన్నీ ఇక్కడ నుంచి 2.25 వచ్చింది. ఇప్పుడు ఇటు ఇక్కడ కనుక్కున్నాం కదా ఖర్చు, ఇక్కడ నుంచి 2.25 ఎక్కడికి వచ్చిందో ఇలా కొలుసుకుని పెట్టుకోవాలి. ఇక్కడికి వచ్చింది, ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది. ఈ 2.25 అంటే మీకు ఈ డాట్ కుట్టింది ఇక్కడ నుంచి దూరం, ఈ డాట్ ఎక్కడ స్టార్ట్ చేశారు కుట్టడం అనేది ఇక్కడికి వచ్చింది. ఆ తర్వాత ఈ డాట్ ఎంత లూజ్ కుట్టారని మళ్ళీ కొలుసుకుని చూడాలి. ఇలా మడత మీద 3/4 ఇంచ్ వచ్చింది, అంటే ఇటు 3/4 ఇటు 3/4 ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి 3/4 పెట్టుకోవాలి, ఇక్కడికి వచ్చింది. తర్వాత అటుపక్కకి 3/4 ఇక్కడికి వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి ఇది ఎంత ఉందో కొలుసుకోవాలి, 4.5. ఇప్పుడు ఇక్కడ నుంచి 4.5 పెట్టుకోవాలి, ఇక్కడికి వచ్చింది. తర్వాత అంగుళన్నర ఖర్చు ఉండాలి కదా, అంగుళన్నర ఖర్చు ఇలా కొలుసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు ఇది ఉంది కదా, ఇందాక మనం ఇలా గీసినప్పుడు ఇది సెంటర్ అయింది ఇక్కడికి, కానీ ఇప్పుడు డాట్ సెంటర్ ఇది. అప్పుడు ఏం చేయాలంటే ఇలా గీసుకోవాలి కొంచెం క్రాస్గా. ఇది సెంటర్, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా సెంటర్, ఇట్లా ఇది డాట్ కుట్టాల్సింది ఈ అనమాట. ఇప్పుడు అలా రావాలంటే ఏం చేయాలంటే ఇక్కడ నుంచి ఇలా వచ్చి ఇలా కలపాలి, అక్కడ నుంచి ఇట్లా వచ్చి ఇలా కలపాలి, ఇలా కట్ చేసేయాలి, ఇట్లా వచ్చి ఇలా కట్ చేసేయాలి. అప్పుడు ఇక్కడ ఈ రెండు డాట్ కుట్టడానికి వస్తాయి. ఇప్పుడు ఇది మనం ఫస్ట్ అనుకున్న సెంటర్ ఇది కాదనమాట, డాట్ కుట్టడం ఇలా వస్తాయి. ఇది ఎలా వచ్చిందో కింద క్రాస్ బెల్ట్ అదే షేప్లో రావాలి. ఇప్పుడు ఈ సైడ్ కూడా మనం ఫస్ట్ ఎంత మంచి చూసారు కదా, ఇట్లా వచ్చింది పార్ట్.
ఇంత పెంచాం, ఇంత పెంచబట్టి ఇప్పుడు సరిపోయింది. అది దీంతో పాటే కట్ చేస్తే ఇక్కడ మళ్ళీ డాట్ కొట్టేటప్పుడు సరిపోదు. కరెక్ట్గా ఇక్కడికి వచ్చింది కొలత. డాట్ వేసాక మిగిలింది ఇక్కడికి ఇంకేం లేదు, ఇక్కడికే వస్తుంది. చూసారు కదా, ఇక్కడికే వచ్చింది. మరి అప్పుడు ఖర్చు కావాలి కదా, అంగుళన్నర ఉండదు. ఫస్ట్ దీంతో పాటు కట్ చేస్తే అవతల అంగుళన్నర ఉండేది కాదు. అందుకని ముందుగా మనం ఇంత పెట్టుకుందాం అనుకున్నాం. ఇప్పుడు దానికన్నా ఇంకా ఇంత పెట్టాల్సి వచ్చింది. ఈ గీత చూసారు కదా ఇట్లా. అందుకే సైడ్ ఎక్కువ పెట్టుకోవాలి, కింద పైన సమానంగా కట్ చేయాలి. చెస్ట్ సమానంగానే ఉంటుంది. ఇక్కడ బస్ట్ని బట్టి మారిపోద్ది. కొంతమంది బస్ట్ తక్కువ ఉంటే ఇక్కడ డాట్ ఇంత వేయాల్సిన పని ఉండదు, ఇంకా తక్కువ వేస్తాం. అప్పుడు ఇటు ఎక్కువ క్లాత్ పెట్టాల్సిన పని ఉండదు. అంటే వీటి గురించి ఇంకొంచెం వివరంగా నేను మళ్ళీ మళ్ళీ వీడియోలు చెప్తూ ఉంటానండి, చూస్తూ ఉండండి. ఒక్కొక్క దానిలో ఇంకా ఇంకా మీకు బాగా అర్థమయ్యేలా చెప్తూ ఉంటాను. తర్వాత ఇప్పుడు క్రాస్ బెల్ట్ వేయాలనుకున్నప్పుడు ఎంత వేయాలి అంటే, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది ఎంత వచ్చింది, 2.25 వచ్చింది ఈ గీత దగ్గరికి. ఇప్పుడు దీనికి మళ్ళీ 2.25 యాడ్ చేస్తేనే ఈ పార్ట్కి జాయిన్ చేయగలం మనం. ఇక్కడ నుంచి ఇంత రావాలి కదా. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ ఇక్కడికే వచ్చింది కదా, కిందది ఇక్కడికి రావాలి కదా పొడుగు మన జాకెట్కి. అప్పుడు 2.25 కలపాలన్నమాట. ఆ క్రాస్ బెల్ట్ 2.25 ఇక్కడ ఉండేలా చూసుకోవాలి. ఇంక ఎదురైతే వాళ్ళు వాడతారు కిందకల్లా అనుకుంటే ఇక్కడ దాకా పెట్టుకోవచ్చు క్రాస్ బెల్ట్. కొంతమంది పైకి వాడతారు క్రాస్ బెల్ట్, అప్పుడు కొంచెం పైకి పెట్టుకోవాలి, ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు క్రాస్ బెల్ట్ కట్ చేయాలి. క్రాస్ బెల్ట్ కట్ చేయాలనుకున్నప్పుడు ఎలా వేసుకోవాలంటే సమానంగా ఎటైనా సరే ఒక క్లాత్ చూసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా లైట్గా కింద తక్కువ ఉండాలి, పైకి కొంచెం ఇలా ఉండాలి, క్రాస్ పెట్టుకోవాలి. ఇటు పక్క పాదం ఖర్చు కుట్టడానికి పెట్టుకుని ఇలా బార్ ఎక్కడికి వచ్చింది పెట్టుకుని ఇటు పక్క అంగుళన్నర ఖర్చుకి, అంటే సైడ్ ఖర్చులు అంగుళన్నర పెట్టాం కదా అందుకని. అదే 2 అంగుళాలు పెడితే 2 అంగుళాలు పెట్టాలి. ఇక్కడికి వచ్చింది ఇలా పెట్టాలి. ఇది క్రాస్ బెల్ట్ పొడవు. ఇప్పుడు ఇక్కడ మనం 2.25 కావాలి అనుకున్నాం ఇటు సైడ్. ఆ 2.25కి పైన ఒక పావు ఇంచు ఖర్చు, కింద ఒక పావు ఇంచు ఖర్చుతో 2.75 ఇంత ఉండాలి వెడల్పు ఇక్కడ. అదే లైన్గా ముందు ఇలా గీత గీసేసుకొని ఇక్కడ ఒక అరంగుళం పైకి ఉండేట్టు చూసుకోవాలి. అది క్రాస్ బెల్ట్ చెప్పాను కదా, ఉక్సుల పార్ట్ బాగా బారు వాడతారు అనుకుంటే, లేదా తక్కువే వాడతారు అనుకుంటే ఇలాగే పెట్టుకోవాలి. ఇక్కడికే వచ్చింది. ఇప్పుడు ఇక్కడ నుంచి అటు ఇటు సమానంగానే వచ్చింది. ఇక్కడ నుంచి కొంచెం ఇలా డౌన్ అయ్యి మళ్ళీ ఇలా వచ్చేయాలి పైకి, కొంచెం ఒక్క పావు ఇంచు కన్నా ఎక్కువ, అరంగుళం కన్నా తక్కువగా ఇలా డౌన్ అయ్యి మళ్ళీ ఇక్కడికి ఇలా కలిపేయాలి. ఇది క్రాస్ బెల్ట్. ఇప్పుడు ఇటుపక్క ఇటుపక్క ఒకే వెడల్పుతో వచ్చింది. అట్లా జాకెట్ పొడవును బట్టి వస్తుంది. పొడవు తక్కువ వాడేవాళ్ళైతే క్రాస్ బెల్ట్ ఇంతే వస్తుంది, అంటే కింద పొడవు తగ్గిపోద్ది. అట్లా పొడవును బట్టి ఉంటాయండి. ఓకే అండి, వీటి గురించి ఇంకా వివరంగా క్లుప్తంగా అన్నీ మళ్ళీ చెప్పుకుందాం నెక్స్ట్ వీడియోలో. రేపటి వీడియోలో కొలతలతో అంటే టేప్ కొలతలతో ఎలా తీసుకోవాలో నేను చెప్తానండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.